Right, back to back breaking news అయితే చూస్తున్నాం. ఏపీ హైకోర్టులో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు పిటిషన్ దాఖలు చేశారు. స్పీకర్ ఇచ్చిన నోటీసులు రద్దు చేయాలంటూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్లో కోరారు. తమ వాదన వినకుండా విచారణకు రావాలని స్పీకర్ నోటీస్ ఇచ్చారని పిటిషన్లో పేర్కొన్నారు. స్పీకర్ ఇచ్చిన నోటీసులను రద్దు చేయాలని కోరారు. పిటిషన్ను విచారించిన హైకోర్టు మూడు వారాలకు వాయిదా వేసింది. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి.
శివాని, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరారో నలుగురు ఎమ్మెల్యేలు, ఆ నలుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత పిటిషన్ వేయాలంటూ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు పైన ఈరోజు స్పీకరు విచారణ చేపట్టారు. నలుగురు ఎమ్మెల్యేలను కూడా ఈరోజు విచారణకు హాజరు కావాలంటూ స్పీకర్ ఆదేశించారు. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే నలుగురు ఎమ్మెల్యేలు కూడా స్పీకర్ కార్యాలయానికి చేరుకున్నారు. స్పీకరు ఏదైతే అనర్హత పిటిషన్కి సంబంధించి విచారణ చేపడుతున్నారో దానికి సమాధానం ఇస్తున్నారు. మరోవైపు నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు కూడా న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. స్పీకరు తమ తమపై ఏదైతే అనర్హత పిటిషన్కి సంబంధించి విచారణ చేస్తూ ఉన్నారో ఈ అనర్హత పిటి పిటిషన్కి సంబంధించి విచారణను వాయిదా వేయాలంటూ కూడా నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. గతంలో ఈ నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి నేపథ్యంలో వీరిపైన ఎందుకు చర్యలు తీసుకోకూడదో వచ్చి సమాధానం చెప్పాలంటూ కూడా స్పీకర్ వారికి నోటీసులు సర్వ్ చేశారు. ఈ నేపథ్యంలో ఈ స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసుల పైన సస్పెండ్ చేయాలంటూ కూడా నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి కూడా ఉంది. వైసీపీ నుంచి ఎవరైతే నలుగు నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఈ నలుగురు కూడా హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ప్రధానంగా ఈ పిటిషన్లో పేర్కొన్నటువంటి అంశాలను చూస్తే ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఎవరైతే స్పీకరు తమను విచారణకు రమ్మని పిలిచారో ఈ విచారణకు రావడానికి తమకు తగినంత సమయం ఇవ్వలేదనే అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. స్పీకర్ గతంలో నోటీసులు ఇచ్చినప్పటికీ దానికి తాము సమాధానం ఇచ్చాము, దానికి వివరణ ఇచ్చేందుకు ముప్పై రోజులు గడువు కావాలంటూ గతంలోనే స్పీకర్కు లేఖ రాయటం జరిగింది. కానీ స్పీకర్ మాత్రం తాము అడిగినంత అడిగినటువంటి సమయాన్ని ఇవ్వలేదు. కాబట్టి స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులను వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా దీనిపైన స్టే విధించాలంటూ కూడా ఈ నలుగురు రెబల్ ఎమ్మెల్యేను హైకోర్టును ఆశ్రయించారు. ఆ హైకోర్టు ఈ దీనిపైన విచారణ కూడా చేపట్టింది. నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు వేసినటువంటి పిటిషన్ పైన విచారణను మూడు వాయిదా మూడు వారాలకు వాయిదా వేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా చూస్తే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరిన నలుగురు రెబల్ ఎమ్మెల్యేల పైన విచారణ చేపట్టాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిటిషన్ పైన ఈరోజు స్పీకరు విచారణ చేపట్టారు. ఈ విచారణ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. ఎమ్మెల్యేలు కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు వైసీపీ నుంచి గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేల పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ ఇప్పటికే అటు తెలుగుదేశం పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ కూడా పిటిషన్ ఇవ్వటం జరిగింది. మధ్యాహ్నం తర్వాత ఈ పిటిషన్ పైన కూడా స్పీకరు విచారణ జరపనున్నారు. మొత్తంగా రెబల్ ఎమ్మెల్యేల వ్యవహారం, పార్టీ అనర్హ పార్టీ ఫిరాయింపుల వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం అయితే స్పీకర్ దగ్గర విచారణ జరుగుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు కూడా హైకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో హైకోర్టు కూడా దీన్ని మూడు వార మూడు వారాలకు వాయిదా వేసినటువంటి నేపథ్యంలో హైకోర్టు దీనికి సంబంధించి ఎట్లాంటి తీర్పు భవిష్యత్తులో ఇవ్వబోతుందనేది ఒకవైపు ఆసక్తిగా మారితే, మరోవైపు నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదైతే ఇప్పటికే వివరణ ఇవ్వడం జరిగింది. వివరణ ఇచ్చినటువంటి నేపథ్యంలో స్పీకరు ఈ వీళ్ళు ఇచ్చినటువంటి సమాధానాలతో సంతృప్తి చెందారా, లేదంటే మరోసారి రావాలని నోటీసులు ఇచ్చారా, లేదంటే వీరిపైన చర్యలు తీసుకుంటారా అనేది కూడా మరి కాసేపట్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన విచారణ కూడా పూర్తయింది. ప్రస్తుతం మీడియాతో మాట్లాడేందుకు నలుగురు ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. మరి కొద్ది నిమిషాల్లో ఈ నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు కూడా మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రస్తుతం మనం దీనికి సంబంధించి ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలు మీడియా పాయింట్కి వచ్చారు. ఇది ప్రస్తుతం లైవ్లో చూసే ప్రయత్నం చేద్దాం.
బయటకు వచ్చినారు, విచారణ పోయేసి వచ్చినారు. ముగిసిందని పెట్టించారు. ముగిసిన విచారణ
అందరూ వచ్చామండి. నా రామనారాయణ గారు మళ్ళీ వస్తారు.
ఆమె హసీనా కదా? హసీనా కదా? హసీనా ఇంకొక కర్లీ హెయిర్ ఎవరు ఉంటారు కదా? హసీనా టీవీ నైన్ నుంచి, జీ నుంచి ఒక కర్లీ హెయిర్ ముస్లిం ఎన్టీవీయా? ఆమె పేరు ఏదో ఉంది. రెహనా ఎన్టీవీయా ఇప్పుడు? జీలో ఉండేదా? ఆహా. అదిగో వచ్చింది కదా ఆమె, రెహానానా?
Okay sir.
వాళ్ళు నల్- నలుగురా వాళ్ళు? వాళ్ళేనా?
రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్ట విరుద్ధంగా అనేక చర్యలకు పాల్పడుతూ ఈరోజు శాసనసభ సహజ న్యాయ సూత్రాలనే పాత్ర వేసే రీతిలో దుర్మార్గంగా తన రాజకీయ ప్రలోభాల కోసం ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వెయ్యాలా అన్న దురుద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ డ్రామా రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచంలో ఉండే కోట్లాది ప్రజలకు కూడా తెలుసు.
వీళ్ళు వైసీపీయే కదా? వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారా? రాజీనామా చేయలేదు కదా, వేస్తారేమో.
మాకు నోటీసులు పంపించారు. ఆశ్చర్యం ఏమిటంటే వారు ఇచ్చిన నోటీసుల్లో కొన్ని అయితే ఫిజికల్గా చేతికి కూడా చేరని పరిస్థితి, వాట్సాప్ల్లో వచ్చిన పరిస్థితి.
రాజీనామా చేసి వెళ్ళాలి కదా, రాజీనామా చేసి వెళ్ళాలి కదా, చేసి వెళ్ళాలి యాక్చువల్లీ.
అయినా మేము చట్టం మీద గౌరవంతో, చట్టాలు చేసేది శాసనసభ, చట్టాన్ని గౌరవిస్తుంది శాసనసభ, స్పీకర్ గారి మీద గౌరవంతో మేము పద్ధతిగా వివరణ ఇచ్చాం. మాకు నాలుగు వారాల సమయం కావాలి, ఆ యొక్క మీరు ఇచ్చినటువంటి ఏదైతే మా మీద చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటికి ఆధారాలు కావాలి, మీరు ఆధారాలు చూపించాలి, ఇది ఒక విధానం అని స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ అదేదీ లేకుండా సమయం కూడా ఇవ్వకుండా ఈరోజు నేరుగా మీరు విచారణకు రావాలా అని ఆదేశించిన పరిస్థితి. అయినా చట్టం మీద గౌరవంతో, చట్టసభల్లో గౌరవంతో, చట్టసభలంటే చట్టాలను చేసే సభలు, ఆ చట్టాలు చేసుకునే సభలు చట్టాలను కాపాడుకుంటాయి అన్న విశ్వాసంతో స్పీకర్ గారి మీద గౌరవంతో మేమందరం కూడా నేరుగా హాజరు కావాలంటే రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత మేము గతంలో లేఖల ద్వారా ఏ విధంగా అడిగామో అవన్నీ కూడా అడిగాం. మాకు సమయం కావాలా, అదేవిధంగా మా మీద ఎవరైతే ఆరోపణలు చేశారో వారు ఏం ఆరోపణలు చేశారు అని మీరు చెప్తున్నారు, కానీ దానికి ఆధారాలు కూడా మీరు ఇవ్వాలంటే సమాధానము చెప్పలేనటువంటి పరిస్థితి. అలా కాకుండా మాకు సమయం ఇవ్వము, ఖచ్చితంగా ఈరోజే మీ వాదన చెప్పాలంటే మా మీద మీరు ఏ ఆరోపణలు చేశారో ఆరోపణలకి మీరు ఆధారాలు చూపించకుండా సమాధానం చెప్పాలంటే ఎలా సమాధానం చెప్పాలని చెప్పని అడిగినటువంటి పరిస్థితి. దానికి కూడా స్పందించిన విధానం స్పీకర్ గారైనా అసెంబ్లీ సెక్రటరీ గారైనా. అయితే ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమైంది ఒకటే, స్పీకర్ గారు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ముందస్తుగానే ఓ నిర్ణయం తీసుకుని ఓ తంతుల ఓ డ్రామాల దీన్ని నడిపించబోతున్నారు తప్ప చట్ట పరిధిలో ఇవి జరగటం లేదు, రాజ్యాంగ నిబంధనలకి లోబడి ఇవి జరగటం లేదు, సహజ న్యాయ సూత్రాలకి భిన్నంగా ఇది జరుగుతుంది అని స్పష్టంగా అర్థమైన పరిస్థితి. ఆఖరికి ఒక అడుగు మేమే వెనక్కి తగ్గి మా యొక్క సమాధానాలన్నీ కూడా ఏదైతే వ్రాతపూర్వకంగా రాసి అది ఇచ్చినప్పుడు స్పీకర్ గారు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దానికి అక్నాలజ్మెంట్ అడిగాం, రసీదు అడిగాం. విలేకరులు అడుగుతూ ఉన్న అందరినీ కూడా సుప్రీంకోర్టా, హైకోర్టా, మేజిస్ట్రేట్ కోర్టా తేడా లేకుండా, ఎంఆర్ ఆఫీసా, కలెక్టర్ ఆఫీసా, పోలీస్ స్టేషన్, ఎస్పీ ఆఫీస్ తేడా లేకుండా ఎక్కడైనా సరే మనం రాతపూర్వకంగా అందిస్తే దానికి అక్నాలజీ అక్నాలజ్మెంట్ ఏదైతే రసీదు మనకి ఇవ్వటం అనేది పద్ధతి. దాన్ని కూడా ఉల్లంఘించి స్పీకర్ గారు ఇవ్వను అనే పరిస్థితి. ఇక ఇవ్వను అన్నప్పుడు అడిగాను సెక్రటరీ గారిని, సెక్రటరీ గారు మీరు రాజ్యసభలో చాలా పెద్ద ఎత్తున సేవలు చేశారంట, మీ సేవలకి మెచ్చుకుని రాజ్యసభలో మీరు ఆ యొక్క చట్టాలని అమలు చేసిన తీరు, న్యాయ సూత్రాలను పాటించిన తీరుకు నచ్చి మెచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిమ్మల్ని ప్రత్యేకంగా తీసుకొచ్చింది కదా, రాజ్యసభలో ఉన్నత స్థానంలో పనిచేసినటువంటి మీరు కూడా ఈరోజు మేము లెటర్ ఇచ్చి మేమేమడుగుతున్నాం, రసీదు అడుగుతున్నాం. కోట్లాది మంది ప్రజానీకాన్ని, ప్రియ పత్రికా విలేకరులని నాదొక ప్రశ్న, నాదొక అభ్యర్థన, మీరు న్యాయం చెప్పండి. మేము రాతపూర్వకంగా సమాధానం ఇచ్చి మేము ఇచ్చిన సమాధానంకి రసీదు అడిగితే రసీదు కూడా ఇవ్వమంటే ఇక చట్టాల మీద గౌరవం సామాన్యులకి ఎలా వస్తుంది? సాక్షాత్తు స్పీకర్ గారి సమక్షంలోనే స్పీకర్ గారే, సెక్రటరీ గారే మేము రసీదు ఇవ్వము అంటే ఇది ఎంతవరకు నేను ఆలోచన చేయండి. అందుకే మాకు అర్థమైంది, స్పీకర్ గారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకి ముందస్తుగానే ఒక నిర్ణయం తీసుకొని సహజ న్యాయ సూత్రాలని, భారత రాజ్యాంగ విలువల్ని, శాసనసభ సాంప్రదాయాల్ని కాలరిస్తూ కాలరాస్తూ ముందస్తుగానే ఓ నిర్ణయం తీసుకున్నారు. ఇక మాకుండే మార్గం రెండే రెండు, ఒకటి కోర్టులు, రెండు ప్రజా కోర్టు. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంత అడ్డగోలుగా శాసనసభ నియమావళిని ఉల్లంఘిస్తూ, చట్టాలని ఉల్లంఘిస్తూ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న ప్రవర్తిస్తున్న తీరుకు నిరసనగా కోర్టులను ఆశ్రయిస్తాం. అదేవిధంగా ప్రజా కోర్టుల్లో ఎండగడుతాం. అన్నిటికీ మించి భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజా కోర్టులే అంతిమం, ప్రజలే న్యాయ నిర్ణేతలు. కాబట్టి అటు కోర్టుల్లో, ప్రజా కోర్టుల్లో రెండిట్లో కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యవహార శైలిని ఎండగడుతామని తెలియజేస్తున్నాం.
రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారి మాట వింటారని మీరు ఎలా అంటారు?
రాజ్యాంగబద్ధంలో ఉన్న స్పీకర్ గారే, ఎవరూ కాదంటంలే. స్పీకర్ గారు కూడా తాను స్పీకర్ కాకముందు ఓ పార్టీ శాసనసభ్యుడే, ఆ విషయం మీకు తెలియదేం కాదు. మరి నిజంగా స్పీకర్ గారు రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి వ్యవహరించి ఉంటే వెరీ సింపుల్ క్వశ్చన్ మీకు నాకు, రాతపూర్వకంగా మేము జవాబు ఇస్తే దానికి రసీదు కూడా ఇవ్వనంటే ఎవరి ప్రోద్బలం మేరకు చేస్తున్నారు? లేదు స్పీకర్ గారు నేనే చేస్తున్నానంటే అది వారు సమాధానం చెప్పాలా, నాకాడ సమాధానం లేదు. నాకుండే అనుమానం మీకు చెప్పా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో చేస్తున్నారని. కాదయ్యా, జగన్ గారి ఆదేశాలతో కాదు, నాకై నేనే స్వచ్ఛందంగా చేస్తున్నానని స్పీకర్ గారిని చెప్పని చెప్పండి.
సార్, స్పీకర్ గారు కూడా పార్టీకి చెందిన వ్యక్తి అన్నారు.
సార్ ఒక విషయం
మరి ఆయనకి ఏమైనా టికెట్ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటారా?
అది జగన్మోహన్ రెడ్డి గారు, సీతారాం గారు తెలుసుకోవాలా. బయట నేను వినేది కూడా తమ్మినేని సీతారాం గారికి టికెట్ లేదు అని చెప్తున్నారు, కానీ వారి టికెట్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
సార్ ఒక విషయం చెప్పండి
సార్
ఎందుకంటే
సార్, కోటంరెడ్డి గారు, చీఫ్ విప్ గారు ఇందాక చాలా క్లియర్ గా చెప్పారు, ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి సరిపడా గడువు ఇచ్చాము, మూడు సార్లు సమయం ఇచ్చామని చెప్తున్నారు. మరొక ప్రశ్న, మరొక కాదు, మరొక ప్రశ్న, మరొక
అమ్మా గడువు అంటే కాదమ్మా, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి. గడువు అంటే గడువు అంటే ప్రసాదరాజు గడువు, జగన్ గారి గడువు. అయ్యా గడువులంటే గడువులకి ఒక ప్రొసీజర్ ఉందమ్మా, ఒక పద్ధతి ఉందమ్మా. నా మీద ఆరోపణలు చేసావు, ఈరోజు మీకు తెలుసు ఆల్రెడీ దాదాపు పద్నాలుగు పదిహేను నెలలుగా మేము దూరంగా ఉన్నాం, మీకు తెలుసు ఆ విషయం. ఆ రోజు ఏమీ లేని ఈరోజు హఠాత్తుగా వచ్చాయంటే దేనికి వచ్చాయి? రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతా ఉన్న భయం, మరికొంతమంది ఎమ్మెల్యేలని భయపెట్టాలని తప్ప మరొకటి కాదు.
సార్ అది కావచ్చు, కానీ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు పార్టీకి వేరే
సార్ ఇక్కడ ఒక ఇక్కడ ఒక క్వశ్చన్ ఇక్కడ సార్
ఒక్కరు వన్ బై వన్ అడగండి.
వేరే పార్టీలోకి వెళ్ళి మాట్లాడుతున్నారా లేదా, పార్టీకి వ్యతిరేకంగా విమర్శలు చేస్తున్నారా లేదా అనే ప్రశ్నకు మీ సమాధానం ఏంటి?
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత మీకు హక్కు ఉందమ్మా, మీకు హక్కు ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు మాట్లాడే స్వేచ్ఛ నాకుంటుంది. చట్టపరంగా చట్టపరంగా జరగాల్సిందే. అలా కాకుండా మీరు రాజకీయంగా అడిగారు, ఎన్టీవీ పరంగా రాజకీయంగా.
ఏంటి కాదండి, విప్ గారు అడిగిన ప్రశ్న నేను అడుగుతున్నాను, నాకేం సంబంధం?
అదేనమ్మా అదేనమ్మా అది వారు అడిగింది వారు అడిగింది వారు అడిగింది ఎన్టీవీ పరంగా మీరు అడిగారు. ఎందుకంటే ఆ మాట నేను చెప్పుకుంటే మిగతా మీడియాలో ఏ విలేకరు అర్థం కాదు కదమ్మా. మీరు ఎన్టీవీ కదా తల్లి, నేను కాదనలే కదా, నేను తప్పనలే కదా. వారు చెప్పిన వ్యాఖ్యలు వారు చెప్పిన వ్యాఖ్యల్ని ఎన్టీవీ పరంగా మీరు అడిగారు. నేనేం చెప్తానంటే, మమ్మల్ని సస్పెండ్ చేసి ఎంతకాలం అయింది? ఏడాది దాటింది. మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము ఏం మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా, కూర్చోవాలనా లేయాలనా, మీరెవరండి మాకు చెప్పేదానికి? చెప్పండి సార్.
సార్ ఇక్కడ ఒక సస్పెండ్ అయినటువంటి మీకు మీ sir sir suspend suspend అయినటువంటి మీ మీద అనర్హత వేటుపడే రూల్స్ ఉన్నాయా?
వన్ బై వన్ అమ్మా, one by one one by one.
డిస్క్వాలిఫికేషన్ రూల్స్ ఉన్నాయి. సస్పెండ్ అయితే మీరు ఏ పార్టీకి చెందకుండా పోతారు కదా, ఇండిపెండెంట్ ఇస్తారు.
ఇండిపెండెంట్
ఇప్పుడు అనర్హత వేటు పార్టీ మారినారనే అనే ప్రశ్న వస్తుందా, మీకు వర్తిస్తుందా?
ఖచ్చితంగా మీరు మంచి ప్రశ్న అడిగారు, కానీ దీనికి సహజ న్యాయ సూత్రాలకి పద్ధతిగా పోయేటట్టుంటే ఇలాంటి ప్రశ్నలకి వారు జవాబులు ఇస్తారు. ముందే చెప్పా, ముందస్తు నిర్ణయం వాళ్ళు తీసుకోన్నారని. ఇక మాకుండే అవకాశాలు ఏమిటి? రెండు, ఒకటి కోర్టులు, రెండు ప్రజా కోర్టు. అక్కడ తెలుసుకుంటాం.
అంటే స్పీకర్ మీద మీకు నమ్మకం లేదని మీరు క్లియర్గా చెప్తున్నారా?
స్పీకర్ గారు నిర్ణయం ప్రకటించిన తర్వాత స్పీకర్ గారి దగ్గర జరిగిన సంభాషణ అంతా పదం టు పదం మీకు చెప్పడం జరిగింది. మాకుండే అనుమానం మాకు మీకు చెప్పడం జరిగింది. మరి వీటిని కాదని స్పీకర్ గారు ఇంకా కాస్త పది అడుగులు ముందుకేసి నిర్ణయం తీసుకుంటే ఆ రోజు ఖచ్చితంగా స్పీకర్ గారి మీద నాకు ఎలాంటి నమ్మకం ఉందో మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తాను.
స్పీకర్ వ్యవస్థ మీద నమ్మకం ఉందంటే మరి ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేసినట్టున్నారు సార్.
సార్ మన sakshi సార్, sakshi తెలుసు సతీష్ గారు
sakshi సార్, సతీష్, నా పేరు సతీష్ సార్. అందుకని స్పీకర్ మీద, స్పీకర్ వ్యవస్థ మీద నమ్మకం ఉందంటున్నారు. మరి ఇక్కడికి రాకడానికి ముందే మీరు కోర్టులో పిటిషన్ వేస్తారు కదా, హైకోర్టులో ఆల్రెడీ దాకా.
ఎక్కడ కోర్టులో? అవును, మాకు సమయం, మేము సమయం అడిగాము, వాళ్ళు సమయం ఇవ్వలేదు.
అంటే నమ్మకం గురించి
అదేనండి, సమయం ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు ఆఖరి దాకా వెయిట్ చేయం కదండి. అంటే మీకు సమస్య వస్తుందండి, ఎంఆర్ఓ కాడికి పోతారు, ఆ నమ్మకం ఉంటే ఎంఆర్ఓ చేస్తాడు అనుకుంటారు. ఎంఆర్ఓ చూస్తాను చేస్తాను చూస్తాను చేస్తానని గమ్ముండరు కదా, ఆర్డీఓ కాడికి ఆడికో పోతారు కదా, తప్పులేదు కదా.
మరి లేదు లేదు, తప్పేం లేదు సార్.
దాన్ని కూడా తప్పు అంటే ఎట్టా sakshi సతీష్ గారు?
శ్రీధర్ రెడ్డి గారు, మీరు అన్నారు కదా నమ్మకం ఉందన్నారు, మళ్ళీ ఏమో పిటిషన్ వేశారు, రెండింటికి కుదరట్లేదని అంటున్నారు.
అదేనండి, అదే నమ్మకం ఉంది కాబట్టే వచ్చాం, నమ్మకం ఉంది కాబట్టే వచ్చామండి sakshi సతీష్ గారు.
పిటిషన్ అంతకంటే ముందు వేసి వచ్చారు కదా
నమ్మకం అవునండి, మేము అడిగాం, మేము మొట్టమొదట వారు మాకు లేఖ ఇచ్చారు. ఆరో మేము కోర్టుకు పోలేదే, కోర్టుకు పోలేదే, వివరణ ఇచ్చాం. సమయం కావాలి సార్ అని అడిగాం, మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ లే అడిగాం, సార్ మేము అడిగిన సమయం ఇది కాదు, అర్థం చేసుకోండి అని చెప్పని. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఓహో సహజ న్యాయ సూత్రాలు భిన్నంగా జరుగుతుందని కోర్టుకు పోవడం తప్పు కాదు కదా.
సార్ ఎంత సమయం
భారతీయుడిగా అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన సువిశాల భారత పవిత్ర పుణ్యదేశంలో భారతీయుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు, రాజ్యాంగం మీద నమ్మకం ఉండే ప్రతి ఒక్కడు కోర్టుకు పోవటం మామూలే కదా. ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ప్రధానమంత్రులైనా కోర్టుకు పోతున్నోళ్ళే కదా, దాంట్లో ఏం తేడా లేదు కదా. అది sakshi సతీష్ గారు.
సార్ సార్ గంటా శ్రీనివాసరావు కేసు విషయంలో
సార్. కాదు సార్, సార్ sir చట్టాన్ని
One by one, one by one అమ్మా,
సార్ సార్ గంట sir
నేను
one by అమ్మా.
sir sir sir
ఒకటి అర్థం చేసుకో, ఒకటి అర్థం చేసుకోండి తల్లి. మీరు ఎంతసేపు అడిగినా ఎర్రటి ఎండ, పైన ఎండ, మీకు నాకు నెత్తిన మండ, కాళ్ళు కాల, అయినా మీరు ఎంతసేపటి సమాధానం చెప్తా. వన్ బై వన్ అడగండి.
sir Ganta Srinivasarao sir Ganta Srinivasarao వ్యవహారంలో ఆ స్పీకర్కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది హాజరుగామని, మరి ఎట్లా చూస్తారు దీన్ని?
మీరా మీరు అడగతారా? నా ఇంకా దృష్టి రాలేదండి, దృష్టి రాకుండా కామెంట్ చేయటం నాకు ఇష్టం లేదు.
సార్ మీరు ఇందాక నుండి ప్రతి చట్టాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పినప్పుడు మీరు ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళకూడదు కదా, నైతికంగానే మీరు రిజైన్ చేయాలి కదా.
బా sakshi సతీష్ గారు, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా దాంట్లో ఏం తేడా లేదండి, దాంట్లో ఏం తేడా లేదండి.
మీరు అన్నారు కదా సార్, అంటే పదిహేను ఏళ్ళ నుంచి దూరంగా ఉన్నాను మీరే చెప్పారు కదా.
వల్లభనేని వంశీ గారు, మద్దాలి గిరి గారు, కరణం వెంకటేష్ గారు, వాసుమల్లి వెంకటేష్ గారు.
స్పీకర్ గారు వాళ్ళందరినీ పిలిచారు కదా ఇప్పుడు.
నేను కాదనలేదండి, నేను కాదనలేదండి. మీరు అన్నారు కదా కరణం వెంకటేష్ గారు, కరణం బలరాం గారు, నలుగురు శాసనసభ్యులు. ఎట్లండి మనం చేస్తే మాత్రం అది పవిత్రం, అవతల అమ్మ ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి, అవతల వాళ్ళు చేస్తే అపవిత్రం.
వాళ్ళు ఏం చేస్తే మీరు అది చేస్తారంటే అంటే మీరు చట్టాలు గౌరవిస్తున్నారు కాబట్టి అడిగారు
ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మేము గౌరవిస్తున్నాం. మీరు పాయింట్ sakshi సతీష్ గారు పాయింట్ మిస్ అవుతున్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత, అమ్మా రెహానమ్మా, ఎన్టీవీ రెహానమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత మీరు మమ్మల్ని ప్రశ్నించే, మీరంటే మీరుగా సతీష్ గారు, sakshi సతీష్ గారు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీకు అడిగే అర్హత లేదు అని చెప్తున్నా.
అది వాళ్ళ రైట్ సార్, మీ నైతిక బాధ్యత.
చెప్తాలి ఇందాకటి నుంచి టీవీ నైన్ సార్.
అంటే ఇరవై కాదు సార్, ఇరవై సార్ ఇరవై ఓకే.
ఎంత సమయం?